Vemulawada Rajanna ఆలయంతో పాటు పట్టణ అభివృద్ధి పనులు కూడా శరవేగంగా కొనసాగుతున్నాయని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని సుభాష్ నగర్లో ఆదివారం సుభాష్ విగ్రహ కూడలి సుందరీకరణ నిర్మాణ పనులకు municipal chairperson Ramatheerthapu Madhavi, councillor Ippapulla అజయ్తో కలిసి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ vemulawada పట్టణంలోని ప్రధాన కూడళ్లలో సుందరీకరణ పనులను చేపడుతున్నామని అన్నారు. రాజన్న దర్శనానికి వచ్చే భక్తులకు అలాగే పట్టణవాసులకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించేందుకు పట్టణాన్ని రూపొందించామని అన్నారు. ఇందులో భాగంగానే రాజన్న ఆలయం వెనక భాగంలో అంబేద్కర్ జంక్షన్కు ఇటీవల భూమి పూజ చేసుకున్నామని, అంతేకాకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో రెండు కోట్ల రూపాయలతో పార్కు కూడా నిర్మించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, Congress నాయకులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
వెనకరా.
చెప్పండి, నేను తర్వాత చెప్తాను. కార్యక్రమం ఒక పది నిమిషాలు.
ఉన్నాను. ఫోటో కొడుతున్నాను.
నమ పార్వతీపదే హర హర మహాదేవ.
నువ్వు గడపడ చేతి పెట్టుకుని అందరూ గజం రోడ్డు అయితే ఉండాలంటే నువ్వు సుభాష్ నగర్ బాగుంటారు కావచ్చు, కానీ మాకు ఇబ్బంది ఏమో.
చేయడానికి వచ్చేసిన మన శాసనసభ్యులు విప్ ఆదిశీనన్న గారికి, తోటి కౌన్సిల్ అందరికీ మరియు వాడకట్టు పెద్ద మనుషులు అందరి అందరికీ నమస్కారాలతో ఈరోజు రానున్న రోజుల్లో ఇలానే పనులు ప్రారంభించి వచ్చే రోజుల్లో మంచి అన్ని శుభకార్యాలు జరుగునని అందరికీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ గారు ఇక్కడ భూమి పూజ చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ సుందరీకరణ ఎందుకు అని అంటే ప్రతి విషయంలో సుభాష్ నగర్ నుంచోలే మంచి చెడుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. రేపు బతుకమ్మ అయినా కూడా ఇక్కడ నుంచోలే, రేపు ఏ ఏమైనా సమస్య ఉన్నా కూడా చెడు విషయాలు కూడా ఈ నుంచే పోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సుందరీకరణ vemulawada పట్టణానికే ఒక ముఖ్యము అనేది భావన చూసుకొని ఈరోజు పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ సుందరీకరణ చేయడం జరుగుతుంది. మరియు మున్సిపల్ నాయకులకు, పెద్దలకు, కమిషనర్ గారికి పెద్ద ధన్యవాదాలు.
సుభాష్ విగ్రహం మరియు రావి చెట్టు కలుపుకొని జంక్షన్ నిర్మించడం అనేది ఎన్నేళ్ళ కళ. మరి మేము మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నప్పుడే ఆలోచించి నిధులు కేటాయించడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ప్రొసీడింగ్స్ రావడం జరిగింది. చాలా సంతోషం. గౌరవనీయులు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ముహూర్తం కావడం మన అదృష్టం అనుకోవాలి. అలాగే ఈ పనిని బతుకమ్మ పండుగ లోపు దాదాపు నలభై రోజుల సమయం ఉంది. దయచేసి ఇక్కడ పాలకవర్గం చైర్మన్, వైస్ చైర్మన్, శాసనసభ్యులు, కౌన్సిలర్లు అందరూ ఉన్నారు కాబట్టి దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి బతుకమ్మ పండుగ లోపు దీన్ని మనం పూర్తి గావిస్తే vemulawada మొత్తం మంది కూడా ఒకటేసారి డెవలప్మెంట్ చూపించిన విధంగా ఉంటుంది. మరి సుభాష్ నగర్ ప్రజల చిరకాల కోరిక ఇది. దీన్ని నెరవేరుస్తున్న నెరవేరుస్తున్నందుకు వచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి.
ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సుందరీకరణ త్వరలోనే తొందరగా చేసడానికి మా మున్సిపల్ పాలకవర్గం తరఫున అందరము కృషి చేస్తామని అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇక్కడ సుభాష్ నగర్ జంక్షన్ అంటే మూడు వార్డులకు ఒక నిలయం. ఇది తొమ్మిదో వార్డు, ఇరవై రెండో వార్డు, ఎనిమిదో వార్డు, మూడు వార్డు కలుపుకొని ఇక్కడ జంక్షన్. ఈ జంక్షన్ నిజంగా ఇక్కడ పట్టణంలోని మహిళలందరూ మరి బతుకమ్మ సమయంలో బతుకమ్మ నిమజ్జన కోసం మరి ఈ దారి గుండానే వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ ప్రాంతాలకు వెళ్ళే వారు కూడా వాహనదారులు కూడా ఈ దారి గుండానే వెళ్ళడం జరుగుతుంది. మరి దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని మరి ఈ రకంగా సుందరీకరణ గతంలో ఎన్నో లేని విధంగా ఈ రోజు మా మున్సిపల్ పాలకవర్గం వచ్చిన తర్వాత మరి సుందరీకరణలో భాగంగా ఈ విధంగా జంక్షన్లు అభివృద్ధి చేసుకోవడం, మరి మొన్నటికి మొన్న కూడా temple ముందు ఉన్నటువంటి అంబేద్కర్ జంక్షన్ కూడా మరి గౌరవ ఎమ్మెల్యే గారి చేతి మీదుగా భూమి పూజ చేసుకుని అది కూడా ముప్పై లక్షలతోటి కూడా అది కూడా అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. అది ముఖ్యంగా vemulawada పట్టణ ప్రజల సహకారంతో మన vemulawada పట్టణం ఇతర మున్సిపాలిటీకి ఆదర్శంగా నిలిచే విధంగా కూడా మనం ముందుకు సాగడం జరుగుతుంది. మరి ఈ రకంగా జంక్షన్ల అభివృద్ధి కోసం కూడా మేము ఎక్కడైతే అవసరం ఉన్నాయో అక్కడ కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మరి గతంలో ప్రభుత్వం టెండరే శాంక్షన్లు అయిన పనులు కూడా మరి కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల చేయలేకపోయిన సందర్భంలో మరి గౌరవ ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకుపోగానే వారు కూడా తన సత్వరమే స్పందించి వారు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని అందరి సహకారంతో మరి ప్రజాప్రతినిధులు నాయకులు అందరి సహకారంతో ఈ విధంగా vemulawada పట్టణాన్ని అభివృద్ధి బాటలో తీసుకోవడం జరుగుతుంది. ఇంకా కూడా vemulawada పట్టణానికి ఏవైతే నిధులు అవసరం ఉన్నాయో ఆ నిధులను కూడా గౌరవ ఎమ్మెల్యే సహకారంతో మాకు కూడా మున్సిపాలిటీ ఇస్తామని వారు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా మరి రానున్న రోజుల్లో vemulawada పట్టణాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసే దిశగా ముందుకు తీసుకున్న సందర్భంగా తెలియజేసుకుంటూ.
vemulawada పట్టణంలో సుభాష్ నగర్కు ఒక ప్రత్యేకత ఉంది. మొదటి నుండి కూడా vemulawada పట్టణ అభివృద్ధిలో సుభాష్ నగర్ ప్రాంత ప్రజల పాత్ర కూడా ఉంది. సుభాష్ నగర్ ప్రాంతంలో కులాలు మతాలకు అతీతంగా సోదర సోదరి భావంతో వెల్లివిరిసేటువంటి చైతన్యం ఉన్నటువంటి యువత ఉన్నటువంటి ప్రాంతం, పెద్దలు ఉన్నటువంటి ప్రాంతం సుభాష్ నగర్. ఇలాంటి ప్రాంతంలో ఆనాటి vemulawada పట్టణ పెద్దలు స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర వహించి తెల్లదొరలను తరిమి కొట్టే క్రమంలో తన విప్లవ భావాలతోటి ఆనాటి దేశంలో యువతను కానీ దేశంలో పెద్దలను కానీ స్వాతంత్ర ఉద్యమంలోకి రావడానికి కృషి సలిపినటువంటి ఆ సుభాష్ చంద్రబోస్ గారి సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకొని ప్రాంతానికి సుభాష్ నగర్ అని పేరు పెట్టుకొని, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు పట్టణ సేవలు అందించేటువంటి ఈ ప్రాంతంలో ఈనాడు ఈ కూడల్ని అభివృద్ధి పథంలోకి తీసుకొని పోవడానికి వేములవాడలోని అన్ని ప్రాంతాలు కూడా ఒక కొత్త శోభ తీసుకురావాలని చెప్పిన ఒక లక్ష్యం ఆలోచనతోటి ప్రభుత్వం కానీ మున్సిపల్ సంబంధించినటువంటి చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, అధికారులు కానీ సంయుక్తంగా Vemulawada temple డెవలప్మెంట్ ఫండ్సే కానీ, మున్సిపల్ సంబంధించినటువంటి ప్రత్యేక నిధులు కానీ, మున్సిపల్ శాఖలో ఉన్నటువంటి నిధులే కానీ, లేదా మున్సిపల్ శాఖ ద్వారా ప్రత్యేకంగా బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకొని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాలలో అనేక కూడలను అభివృద్ధి పథంలో తీసుకొని పోతూ ఒక కొత్త శోభనిస్తూ vemulawada పట్టణంలో ఈ రాష్ట్రమే కాదు ఇతర రాష్ట్రాలందరూ కూడా తమ ఆరాధ్య దైవంగా భావించే రాజన్న ఆలయం ఉండడం, ప్రతినిత్యం వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకునేటువంటి క్రమంలో ఇటు పట్టణాభివృద్ధి అటు దేవాలయ అభివృద్ధి జరిగేటువంటి సందర్భంలో ఇలాంటి జంక్షన్ల అభివృద్ధి రావడం హర్షణీయం. సుభాష్ నగర్ ప్రాంత ప్రజలందరూ కూడా ఈరోజు సుభాష్ నగర్ లో ఉన్నటువంటి ఇంతకుముందు నేను చెప్పిన విధంగా వివిధ కులాలు, వివిధ మతాలకు సంబంధించినటువంటి యువత, పెద్దలందరూ కూడా పట్టణ అభివృద్ధిలో కీలకమైన భాగస్వాములు ఉన్నారు. నా అభివృద్ధిలో కీలకమైన కూడా భాగస్వాములు మీ అందరూ కూడా ఈ సుభాష్ నగర్ కూడలి ప్రారంభోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.